హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లంచ్ కంప్లీట్ చేసేసారా అందరూ? ఇక్కడ నేనైతే లంచ్లోకి జల్లలతో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవైతే చిన్నవి జల్ల చేపలు. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ధనియాలు, కొంచెం జీలకర్ర, గసగసాలు, రెండు లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క ముక్క అయితే ఫ్రై చేసుకున్నాను. మాడిపోకుండా ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఫ్రై చేసుకున్న గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర, అల్లం, అలానే వెల్లుల్లి, కొంచెం ఎండు కొబ్బరి ముక్క కూడా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా మసాలా కోసం. రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అలానే మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ చింతపండు కూడా ఒకసారి వాష్ చేసుకుని చింతపండు కూడా నానబెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు, సో పచ్చిమిర్చి యూస్ చేయము. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్నాను కదా మసాలా, మసాలా పేస్ట్ వేసుకుని మసాలా కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. మసాలా ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. నెక్స్ట్ టేస్ట్కి సరిపోయే అంత ఉప్పు, కల్లు ఉప్పు వేసుకోండి, పసుపు, కారం. కారం ఎక్కువే పట్టిద్దండి, పులుసు చేసుకుంటున్నాం కదా, కారం ఎక్కువే పట్టిద్ది. కారం వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ వేసి కలుపుకోకుండా గంటతో గరిటెతో ఏం కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చింతపండు రసం తీసుకుంటాం కదా, వాటరు, ఆ చింతపండు పులుసు కూడా ఫిష్లో వేసుకో వేసుకున్నాను. ఇంకా కొన్ని నీళ్ళు కూడా యాడ్ చేసుకున్నానండి.
ఒకసారి తిప్పుకుంటే
ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఉడికించుకున్నాను.
సరిపోతుంది. టెన్ మినిట్స్ అవుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్నాం. I mean తిప్పుదాము. చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో సైడ్కి చూడండి.
వావ్, సూపర్ కదా! నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all. Bye bye.